Hi friends, welcome to our channel. మీరు మినప్పప్పుతో నార్మల్గా పప్పు అయితే వండుకుంటాం, కానీ minapappu roti pachadi ఎప్పుడైనా ట్రై చేశారా? వేడివేడి అన్నంలో వేసేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసేసుకొని వేయించుకోవాలి. అదే ఆయిల్లో మినప్పప్పును కూడా తీసేసుకొని సిమ్లో పెట్టి మొత్తం పప్పు అంతా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మినప్పప్పు బాగా ఎర్రగా మంచి స్మెల్, పూర్తి కలర్ మారేంత వరకు వేయించుకోవాలన్నమాట. పూర్తి వేయించుకున్న తర్వాత దీని అన్నింటినీ కలిపి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. అదే కళాయిలోన ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసి ఉప్పు ఇంకా పసుపు కూడా వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే టమాటాలు బాగా మగ్గిపోతాయి. ఈలోపు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం బరకలా కాకుండా కొంచెం మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టించుకుందాం. ఇందులోనే టమాటాలను కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. ఉప్పు కొద్దిగా చూసేసుకోండి. అలా పూర్తిగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న దీంట్లో తీసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు దీన్ని కొంచెం పోపు అంటే ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ముందుగానే మిక్సీ పెట్టేసుకున్న పచ్చడిలో కలుపుకుంటే minapappu pachadi రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఒక ఆనియన్ని గుండగా కట్ చేసి వేసేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంగా వేసేసుకొని ఈ పచ్చడి వేసేసుకొని తింటే టేస్ట్ ఇంకా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే subscribe. Thanks for watching. Bye.